అప్కమింగ్లో కనకమహాలక్ష్మిలో ఏం జరగబోతుంది, విహార్ని లక్ష్మి ఎలా కాపాడుకుంటుందనేది ఇక స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. సీరియల్లోకి వెళ్తే కనకమహాలక్ష్మి విహార్ని కాపాడడానికి బయటకు వస్తుంది కదా, ఎలాగైనా అతని గురించి తెలుసుకోవాలని విధంగా టెన్షన్ పడుతుండగా ఒక రౌడీ వచ్చి ఒక అతనితో గొడవ పడుతూ ఉంటాడు. చేతికున్న ట్యాగ్ చూసి ఒక్కసారిగా లక్ష్మి వాడిని గుర్తుపడుతుంది. వాడితో ఎలాగైనా వెళ్తే విహారి గురించి తెలుసుకుందామని చెప్పేసి వాడి వెనకాల వెళ్తుండగా వాడు అక్కడి నుంచి సడన్గా తప్పించుకుంటాడు. ఇక చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. ఒక రౌడీ వెంటనే అలా సిగరెట్ తాగుకుంటూ ఉంటూ వెంటనే అక్కడికి నుంచలే ఇక ఒక అతను ఇటువైపుగా వచ్చాడు. అతను గడ్డం ఉంది, చేతికి ఇక ట్యాగ్ కూడా ఉంది. అతను ఎక్కడికి వెళ్ళాడు అని ఈ విధంగా లక్ష్మి అతన్ని అడుగుతూ ఉండగా, ఏంటి అసలు ఈవిడ వాడి గురించి ఎందుకు అడుగుతుంది? కుంపదీసి మేము కిడ్నాప్ చేసిన వాని తాలూకైతే కాదు కదా. సర్లే ఎలాగైనా మంచిదే, ఇక దీన్ని తీసుకెళ్ళి ఒక రూమ్లో బంధిస్తే సరిపోతుంది. ఆ అమ్మ చెప్పండి అమ్మా, ఏం అడుగుతున్నారు? అదే అండి, జుట్టులాగా ఉంది, అతను ఇటువైపే వచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఆ రా అమ్మ, అటు లోపలికి వెళ్ళాడు, నేను తీసుకెళ్తానని చెప్పేసి ఇక లక్ష్మిని తీసుకొని వస్తూ ఒక రూమ్లో వెంటనే ఇగో ఇదే రూమ్లో ఉన్నాడమ్మా, లోపలికి వెళ్ళని చెప్పి అలా తోసేసి లక్ష్మిని వెంటనే కిడ్నాప్ చేసి ఇక రౌడీలు బంధిస్తాడు. తలుపు తీయండి గట్టిగా అరుస్తూ ఉంటుంది కనకమహాలక్ష్మి. ఈలోపు వెంటనే ఆ మాట విని విహారీ లక్ష్మి కనకమహాలక్ష్మి అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా విహారి గారు విహారి గారు అని చెప్పేసి ఈ విధంగా ఏడుస్తున్న కనకమహాలక్ష్మి విహారి మాటలు విని ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. ఇక అక్కడ కిటికీ నుంచి చూస్తుండగా చేరు గుంజుకొని విహార్ని చూసి చాలా బాధపడుతూ రక్తపు మడుముల్లో ఉంటుంది. అదే సమయానికి విహార్తో ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏంటి విహార్ గారు, ఏంటి మీరు ముంబైకి వెళ్ళారని చెప్పేసి నాకు ఫోన్లో అబద్ధం ఆడినప్పుడే నాకు ఇదంతా తెలిసింది. అసలు ఎవరు ఇలా చేశారు ఎవరో తెలియదు, కానీ ఇక ప్రాపర్టీ మొత్తం వాళ్ళ సొంతం చేసుకునడానికి నన్ను డాక్యుమెంట్ మీద సంతకం పెట్టమని బెదిరిస్తున్నాడు. ఏంటి అవునా? అసలు వీరి వెనకాల ఎవరున్నా తెలియదు, కానీ తెలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను కనకమహాలక్ష్మి. ఫస్ట్ మనం ఇక్కడి నుంచి వెళ్ళి తప్పించుకోలే విహార్ గారు, అప్పుడు ఎలాగైనా మనం వీడి వెనకాల ఎవరుందో తెలిసిపోతుంది అనే విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు రౌడీలు వెంటనే సుభాష్కి ఫోన్ చేసిన తర్వాత సుభాష్ ఇక అదే టైంకి అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక కనకమహాలక్ష్మి నువ్వు వెంటనే దిగు, ఇక వాడు వస్తున్నాడు, వాని గురించి ఎలాగైనా తెలుసుకుందాం అని చెప్పేసి ఈ విధంగా సరే విహారి గారు మీరు ఎట్టి పరిస్థితులలో ఇక వాని గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సరే అని చెప్పేసి అలా వెంటనే స్పృహ తప్పినట్టుగా మళ్ళీ తిరిగి కుర్చీలో కూర్చుంటాడు. అసలు వీడి గురించి తెలుసుకోవాలని చెప్పేసి కనకమహాలక్ష్మి కిటికీ నుంచి మెల్లిగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇక ఇప్పుడైనా అర్థమైందా? సంతకం పెడతావా, మీకు కావలసిన వాళ్ళని చంపమంటావా అని ఈ విధంగా అంటుండగా వద్దు నేను సంతకం పెడతాను, ఆ టూ డేస్ అన్నావు కదా, ఇప్పుడు సంతకం పెట్టు, సంతకం పెడితే మీ వాళ్ళ ప్రాణాలు కూడా పోవు, ఒకవేళ కాదు కుదరదు అన్నావనుకో మీ నాన్నగారు ఎక్కడున్నాడో అక్కడికే నువ్వు కూడా వెళ్తావు. లేదు ఇది ఎవరో కావలసింది చేసిన పని, ఇదంతా అంబిక అన్నట్టుగా అనిపిస్తుంది. ఎలాగైనా సరే ఇక విహార్ బాబుని కాపాడి నేను ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టాలి అని చెప్పేసి వెంటనే లక్ష్మి నిర్ణయించుకుంటుంది. ఇక సుభాష్ని వెంటనే అక్కడున్న కర్రను తీసుకొని ఒక్కసారిగా కొడు అక్కడ ఒక్కసారి స్పృహ తప్పి పడిపోతాడు. కనకమహాలక్ష్మి డోర్ తీసరికి కనకమహాలక్ష్మి ఇద్దరు కలిసి విహారీ అలా బయటకు వస్తుండగా సుభాష్ అలా స్పృహ తప్పి కింద పడిపోతాడు. అక్కడున్న రౌడీలను కనకమహాలక్ష్మి విహారీ ఇద్దరు కలిసి కొట్టిన తర్వాత ఇద్దరు కలిసి వెంటనే బయటికి వస్తారు. ఇక విహారీ మాత్రం స్పృహ తప్పి కింద పడిపోతుండగా ఇక రౌడీలు ఎక్కడికక్కడ చితకబాదిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ పడిపోతారు. విహారీ కనకమహాలక్ష్మి ఇద్దరు తప్పించుకున్న తర్వాత దీని వెనకాల ఎవరున్నో తెలుసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకుంటారు. ఈలోపు వెంటనే సంధ్యకు ఫోన్ చేస్తారు. సంధ్య వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అడ్రస్ చెప్పిన కాడికి వచ్చిన తర్వాత వెంటనే సంధ్య ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పేసి ఇక నువ్వు ఈ రెండు రోజులు మా ఇంట్లో ఉండు, అసలు నిజమేంటో తెలిసిపోతుందని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత వెంటనే సంధ్య మళ్ళీ ఇంటికి వెళ్తుంది. అవును విహార్ గారు ఉన్నారా? లేదు, ముంబై పని మీద ఇక వంద కోట్ల గురించి అని తెలుసుకునడానికి వెళ్ళాడు. అవునా? అవును అంబిక, మీరెందుకు వెళ్ళలేదు? అంటే విహారి వెళ్ళాడు కదా అని చెప్పేసి వెళ్ళలేదు. అవును, మీకు ఆల్మోస్ట్ లక్ష్మే ఈ వంద కోట్లు స్కామ్ చేసిందని మీరని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అనడం ఏంటంటే ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా బయటపడ్డది కదా అని పద్మాక్షి అంటుండగా, అవును మా అక్క చెప్పింది కరెక్టే. ఆహా, మాకు ఒకవేళ మేము ఇన్ఫర్మేషన్ ద్వారా కనకమహాలక్ష్మి స్కామ్ చేయలేదని కాస్త ఇన్ఫర్మేషన్ వచ్చింది, దీని వెనకాల ఎవరి హస్తం ఉందని చెప్పేసి అంటే పూర్తిగా తెలియదు, కాస్త బయటపడ్డది, కానీ అది ఎవరో తెలుసుకుందాం. ఒకవేళ కనకమహాలక్ష్మి లేకుంటే ఇంకెవరైనా సంతవాళ్ళ అనేది తెలుసుకోవాలని మేము కూడా అనుకుంటున్నాం.
కానీ కంపల్సరీ ఇంట్రగేషన్ పేరుతో నిజాన్ని బయట పెట్టేస్తాం. ఆ లోపల మీరు ఒకవేళ మాకు కావాలని సాక్ష్యాల కోసమని ఒకవేళ మళ్ళీ మేము వచ్చే అవకాశం కూడా ఉంది అని అనేసరికి అంబిక షాక్ అయిపోతుంది. అంబిక తడబడుతూ, అదేంటి ఎస్ఐ గారు, ఆల్మోస్ట్ లక్ష్మి అని చెప్పేసి మేము అన్న తర్వాత మళ్ళీ అనుమానం పడడానికి అవసరం లేదు. ఆ లక్ష్మి ఎక్కడున్నా తనని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి. కూల్ కూల్ అంబిక గారు, మేము ఉన్నది పోలీసులము అందుకే కదా. ఇక చట్టరీత్యా ఎవరు నేరం చేశారో వాళ్ళ కూపిలాగి నిజం బయటపెట్టి స్టేషన్కి తీసుకెళ్ళి బొక్కలు ఇరగొట్టి నిజం బయట పెట్టడానికి కదా మేము పోలీస్ డ్యూటీ చేస్తున్నాం. మీరు కాస్త కూల్గా ఉండండి. మరి లక్ష్మి చేసిందా ఇంకెవ్వరైనా చేశారో నిజాన్ని బయట పట్టిస్తాం అనేసరికి సహస్ర భయపడుతూ, అమ్మో ఒకవేళ నిజం తెలిస్తే నేను అరెస్ట్ అవుతా అని చెప్పేసి ఊహల్లో పోతుంది. ఒక్కసారిగా ఇక సహస్రను అరెస్ట్ చేసినట్టు ఇక లేదు లేదని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఏమైందమ్మా, ఏం జరిగింది అని చెప్పేసి యమున అడుగుతుండగా, అబ్బే ఏం లేదు, అమ్మో ఊహల్లో ఇంత భయం ఉందంటే నిజంగా జరిగితే అమ్మో తలుసుకుంటేనే చాలా భయం వేస్తుంది అని ఎలాగైనా దీని గురించి లక్ష్మికే ఇక అరెస్ట్ చేసేలా చేయాలని చెప్పేసి సహస్ర అనుకుంటూ ఉంటుంది. అయినా ఎవరెందుకు చేస్తారండి, ఆ లక్ష్మి బయటిది కాబట్టి లక్ష్మి చేయవచ్చేమో అని చెప్పేసి యమున అంటుంది. బయటి వాళ్ళు కాబట్టే తన మీద నింద వేస్తున్నారు, చెప్పలేము, ఆస్తి కోసమైనా ఇంట్లో వాళ్ళైనా చేయొచ్చు కదా, ఇంట్లో వాళ్ళ అని యమున షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఆస్తి అంటే ఎవరికి అది కాదని చెప్పండి. ఆస్తి కోసం అన్నదమ్ముల్ని తల్లిదండ్రుల్ని చంపే ఈ జనరేషన్లో ఇక ఇంట్లో వాళ్ళు కాకుండా పోతారా అని ఎస్ఎస్ సంధ్య అనేసరికి అనుమానంతో ఒక్కసారిగా అంబిక ఏంటి ఈవిడకు అన్ని విషయాలు తెలిసినట్టుగా ఇలా మాట్లాడుతుంది, వెంటనే సుభాష్కి ఫోన్ చేయాలని పక్కకొచ్చి సుభాష్కి ఫోన్ చేయబోతుండగా సుభాష్ కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి కంగు తింటూ ఉంటుంది. ఈలోపు మరి అంబిక గురించి లక్ష్మి నిజం రాబట్టేదాకా విహార్ని ఇంటికి రానివ్వకుండా అసలు నిజం బయటపడ్డ తర్వాత అంబికను అరెస్ట్ చేసి అంబిక వెనకాల సుభాష్ ఉన్నాడని అరెస్ట్ చేసిన తర్వాత ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతుంది ఇక లక్ష్మి. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలంటే మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి కామెంట్ చేయండి.